ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం సిద్ధయోగుల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఇవాళ మనం సిద్ధపురుషుడైన పంబన్ స్వామి జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. ఇది రాసిన వాళ్ళు శ్రీధరన్ కాండూరి గారు. ప్రాచీన తమిళనాడు రాష్ట్రంలో ప్రసిద్ధికెక్కిన మహాయోగులలో పంబన్ ఒకరు. 1848లో నేటి రామేశ్వరం జిల్లాలో ఉన్న పంబన్ అనే గ్రామం, దీవి అంటే ఐలాండ్ అండి, లో ఒక శైవ మతస్థుల కుటుంబంలో ఈ మహాయోగి జన్మించారు. ఈయనకు తల్లిదండ్రులు పెట్టిన పేరు అప్పావు. ఆయన కుటుంబం పంబన్ దీవిలో ఉన్న కారణంగా ఆయనకు పంబన్ స్వామి అనే పేరు వచ్చింది. ఆయన పుట్టినప్పటి నుండి అనేక అతీంద్రియ శక్తులను కలిగి ఉండేవారని చెప్తూ ఉంటారు. విద్యార్థి దశలో ఆయన ఎంతో మేధస్సుని ప్రదర్శించారు. తమిళ మరియు ఇంగ్లీష్ భాషల్లో ఆయనకు చక్కటి ప్రావీణ్యం ఉంది. ఆయనకు 13వ సంవత్సరం జరుగుతున్నప్పుడు ఒక శుక్రవారం సూర్యోదయ సమయంలో ఆయనకు ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్యుడు ఆయనకు కనిపించి తనపై పద్యాలు రాయమని అడిగారట. ఆ తరువాత కొంతసేపటికి ఆయనకు మెలకువ వచ్చింది. వెంటనే ఆయన ఒక తాటాకును తీసుకొని తాళపత్రం అంటే దానిపై ఘంటంతో ఒక పద్యాన్ని వ్రాశారు. ఆ తరువాత ఆయన ప్రతిరోజు మధ్యాహ్నం భోజనానికి ముందు ఒక పద్యాన్ని వ్రాస్తూ ఉండేవారు. 100 రోజులు గడిచాయి. 100 పద్యాలు వ్రాశారు. ఆయన పద్యాలలోని విశేషం ఏమంటే ప్రతి పద్యము ఆయన మానసిక గురువు అయిన అరుణగిరినాథర్ పేరుతో ముగుస్తుంది. ఉదాహరణకి వేమన వ్రాసిన వేమన శతకాలలో ప్రతి పద్యం చివర విశ్వదాభిరామ వినురవేమ అని ఉంటుంది. అదేవిధంగా పంబన్ వ్రాసిన పద్యాల చివర అరుణగిరినాథర్ అని ఉంటుంది. ఆ తరువాత బాలుడైన అప్పావు ఆ పద్యాలను తీసుకుని వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్న మాధవ అయ్యర్ అనే ఒక పూజారికి చూపించారు. ఆ పూజారి ఆ పద్యాలను చదివి ఆపై వాటిని వ్రాసిన బాలకవి అప్పావును ఎంతగానో మెచ్చుకున్నారు. ఆ పద్యాలలో అప్పావుకి తమిళ భాష మీద ఉన్న పట్టు మరియు మురుగర్ మీద ఉన్న భక్తి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ తరువాత ఒక విజయదశమి పర్వదినం నాడు సముద్ర తీరంలో ఉన్న రామేశ్వరం ఆలయం పక్కన ఉన్న అగ్నితీర్థం అనే ప్రదేశంలో అప్పావుకి ఒక గురువు చేత షష్టాక్షరి మంత్రం ఉపదేశింపబడింది. అప్పావు మేధస్సును ముందుగానే అంచనా వేసిన మాధవ్ అయ్యర్ అప్పావుకి సంస్కృత భాషను నేర్పించారు. అప్పావు చిన్నప్పటి నుండి ఆధ్యాత్మిక ఆలోచనలతో ఉండేవారు. అతడికి ఇహలోక జీవితంలో గడిపేలా చెయ్యటం కోసం అతని తల్లిదండ్రులు మరియు గురువు మాధవయ్యర్ అప్పావుకి పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకున్నారు. 1878లో అనగా అప్పావుకి 30 ఏళ్ళు వయసు ఉన్నప్పుడు కాలిముత్తమి అనే కన్యతో వివాహం జరిగింది. ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు జన్మించారు. వివాహం తరువాత కూడా అప్పావు సన్యాసి జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. రోజులో ఎక్కువ భాగం పూజలో గడిపేవారు. తండ్రి మరణం తరువాత కుటుంబ బాధ్యతలు అప్పావు మీద పడ్డాయి. ఫలితంగా అప్పావు తండ్రి చేస్తున్న వ్యాపారాన్ని చేపట్టారు. దురదృష్టవశాత్తు ఆయన వ్యాపారం మీద అనేక కోర్టు కేసులు నడిచాయి. అయితే మురుగర్ని మనస్ఫూర్తిగా పూజించే అప్పావుకి ఆ కేసుల నుండి రక్షణ కలిగింది. ఆ కేసులన్నిటిలోనూ గెలుపు సాధించారు. ఒకరోజు రాత్రి అప్పావు కుమార్తెకు తీవ్రమైన జబ్బు చేస్తుంది. ఫలితంగా ఆ బాలిక ఏడవటం ప్రారంభించింది. అది చూసిన అప్పావు భార్య అప్పావు వద్దకు వెళ్ళి, మన బిడ్డ అనారోగ్యంతో బాధపడుతున్నది. ఆమెకు మీరు పూజలో పెట్టిన విభూతిని ప్రసాదంగా ఇవ్వండి, మన అమ్మాయికి నయం అవుతుంది అన్నది. అప్పుడు అప్పావు తన భార్యతో ఇలా అన్నారు, నేను విభూతి ఇవ్వను. నీవే మురుగర్ని ప్రార్థించి నీ కూతుర్ని అనారోగ్యం తగ్గించమని కోరుకో. ఆయనే ఆ సమస్యను పరిష్కరిస్తారు. అప్పావు భార్య మరేమీ మాట్లాడకుండా మురుగర్ని ప్రార్థించింది. కొంతసేపు గడిచింది. అప్పావు పూజా మందిరంలోంచి బయటకు వచ్చి ఆపై మంచం మీద పడుకుని ఉన్న తన కూతురుకేసి చూశారు. ఆ బాలిక ఏడుపు ఆపేసి నిద్రలోకి జారుకుంది. అప్పావు తన భార్యను పిలిచి ఆమెతో ఇలా అన్నారు, మన అమ్మాయికి రోగం తగ్గినట్లుగా కనిపిస్తున్నది. ఏ మందు వేశావు ఏమిటి? అప్పుడు ఆమె ఇలా చెప్పింది, మీరు చెప్పినట్లుగానే మురుగర్ని ప్రార్థించి నా కూతురి అనారోగ్యాన్ని తగ్గించమని ఆ స్వామిని వేడుకున్నాను. ఆ తరువాత కొంతసేపటికి ఒక యోగి మన ఇంటికి వచ్చి మన అమ్మాయి నుదుటి మీద విభూది బొట్ల పెట్టి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి అమ్మాయి నయం అయ్యింది. అందుకే ఇప్పుడు హాయిగా నిద్రపోతుంది. తన కూతురుకు నుదుట విభూది పెట్టి మారువేషంలో వచ్చింది ఆ సుబ్రహ్మణ్య స్వామే అని అప్పావుకి అర్థమయ్యింది. ఇదంతా చూస్తే ఆ భగవంతుడి యొక్క మహిమ ఎంతగానో మనకి తెలుస్తోందండి. మిగిలింది వచ్చే భాగంలో చూద్దాం. ఓం నమో నారాయణాయ.